కథావాణికి స్వాగతం. Kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. ఈనాటి మన లేడీస్ స్పెషల్ టాపిక్ మిమ్మల్ని ముందు ఆశ్చర్యపరిచి తర్వాత అలరించేది అని ఖచ్చితంగా చెప్పగలను. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ టాపిక్ని మనం ముచ్చట్లుగా చెప్పుకుందాం, వ్యాసంలాగానో ఉపన్యాసంలాగానో అస్సలు కాదు. ఇంతకు ఆ టాపిక్ అదే ముచ్చటి పేరు ఏంటి అంటే, ఈరోజు ఏం కూరండను అన్నది. ఇదేంటి అనుకుంటున్నారా? నేను ముందే చెప్పానా మీరు ఆశ్చర్యపోతారు అని? ఇంతకు దీని మీద రాసి మీతో ముచ్చటించాలని నాకు ఎందుకు అనిపించిందంటే, మొన్న ఈ మధ్య ఒకరోజు అదే ఆదివారం గాల్లో తేలినట్టుందే అన్న కథ వినిపించాను కదా మీకు. దానికి కామెంట్ పెడుతూ మన కథావాణి శ్రోత అయిన శ్రీమతి త్రిపుర గారు, రోజు పొద్దున్నే లేస్తే ఈరోజు ఏం కూర వండాలి అన్నది పెద్ద సమస్య అని ఒక్క మాట వదిలారు. అబ్బా, ఇది భలేగుందే, ఈ టాపిక్ మనకు చెప్పాలని ఉందిలో చెప్పటానికి భలేగుంది అని అనుకున్నాను. అంతే, మనసులో బోలెడు ముచ్చట్లు మీతో పంచుకోవాల్సినవి తయారైపోయాయి. మీతో అంటే అర్థం మహిళా శ్రోతలతో మాత్రమే అని కాదు, పురుష శ్రోతలతో కూడా. ఎందుకంటే వాళ్ళు ఈనాటి ముచ్చట్లకు సూత్రధారులే, పాత్రధారులే కనుక. ఇంకా గట్టిగా అరిచి మరీ వాస్తవం చెప్పాలంటే వాళ్లే ఈనాటి మన ఈ ఆడవాళ్ల ముచ్చట్లలో హీరోలు. ఎందుకంటే ఈ కూరల సమస్యకు సృష్టికర్తలు వాళ్లే కదా, అందుకని వాళ్ళు తప్పక విని తీరాలి. మహిళా శ్రోతలు మీ ఇంట్లోని మగవాళ్లకు కూడా ఈ ముచ్చట్లను వినిపించటం మర్చిపోకండి. ఆ మధ్య ఒక శ్రోత డి రేవతి గారు అనుకుంటా అన్నారు, మేము ఇద్దరం కూర్చొని మీ వీడియోలు వింటామండి అని. ఆహా, ఎంత వినసొంపుగా ఉంది ఈ మాట అనుకున్నాను. మిగతావి అలా విన్నా వినకపోయినా ఇది మాత్రం మీ పతిదేవుల చెవుల్లో పడేలా చేయండి. ఎందుకు అంటే కిరికిరంతా వాళ్లతోనే కదా, అందుకని. ఇక విషయంలోకి వద్దాం.
త్రిపుర గారు అన్నట్టు పొద్దున్నే లేవగానే మన ఆడవాళ్లకు ఈరోజు కూరేం చేయాలి అన్నది పెద్ద సమస్య. పొద్దునే ఏంటి, క్రితం రోజు రాత్రి నుంచే మొదలవుతుంది మైండ్లో రేపేం చేయాలి అన్న ఆ ప్రశ్న కుమ్మరి పురుగుల మెదడును తొలుస్తూ. ఏం చేయనబ్బా, ఆలూ కూర చేసి టమాటా పచ్చడి చేయనా అని అనుకొని అంతలోనే ఆహా అదొద్దు మరొకటి ఆలోచిద్దాం అని తర్జన భర్జనలు పడుతూ ఉంటాం. నిజానికి ఈరోజు కూర అనే అంటాం కానీ ఈరోజు పచ్చడి అని కానీ ఈరోజు పులుసు అని కానీ అనం. అదేంటో ఈ కూర కూర అన్నది మాత్రం బాకాల చెవుల్లో మోగుతూనే ఉంటుంది, ఎవరో ఊదుతున్నట్టు. మా అమ్మ అనేది మా చిన్నప్పుడు, ఆడవాళ్ళు ఎంత చదువుకున్నా ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు వెలగబెట్టినా వంట పని తప్పదు అని. నిజమే అని ఇప్పటి వరకు మాత్రం ఆడవాళ్ళు అక్షరాలా నిరూపిస్తూనే ఉన్నారు. ముందు ముందు ఎలా ఉంటుందో కానీ. వంట పని అనగా అది ఆడువారే చేయునది అన్న కనిపించని శిలాశాసనాలేవో ఉన్నట్టు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వంటను వనితలకే అన్వయించి మాట్లాడతారు. అందుకే ఇది ఈరోజు లేడీస్ స్పెషల్ టాపిక్ అయింది. ఇప్పుడు మగవాళ్ళు కూడా వంట చేస్తున్నారు, లేకుంటే హోల్ ఫ్యామిలీ బయట హోటల్ నుంచి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటున్నారు. అంతేకాని ఆడవాళ్ళు వంటలు ఎవరు చేస్తున్నారు అని అనేవాళ్లకు ఇంగో కట్టిన గుడ్డ సామెతల పాత అలవాట్లు, పాత నానుడులు, పలుకుబడులు అంత త్వరగా మాసిపోయేవి కావు అని అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. మీ అందరికీ కూడా ఇది అనుభవైక వేద్యమే. ఆ సామెతలంటే ఆకుకూరకు సంబంధించిన ఒక సామెత గుర్తుకొచ్చిందండి. అది ఏమిటి అంటే, బతికుంటే బలుసాకు తిని బతకొచ్చు అన్నది. బలుసాకు అనే ఆకుకూర ఉంటుందట. ఇప్పుడే గూగులమ్మను అడిగి తెలుసుకున్నాను. అవలీలగా విస్తారంగా పెరిగే ఆకు అని దీనికి ఆ సామెత వచ్చిందట. మళ్ళీ వెనక్కు వస్తే ఇప్పుడు సిటీ వాసులమైన మనం ఏం కూర చేయాలి అన్న ప్రశ్న రాగానే వెంటనే ఫ్రిడ్జ్ దగ్గరికి పరిగెత్తి వెజిటబుల్ బాస్కెట్ ఓపెన్ చేసి ఏం కూరలున్నాయా అని చూస్తాం కదా. కానీ వెనకటి కాలం ఆడవాళ్ళు అలా కాకుండా సందుకు పరిగెత్తేవాళ్ళు.
ఎందుకు అంటే పల్లెటూర్లలో ప్రతి ఇంటి వెనక బోలెడు ఖాళీ జాగా ఉండేది గనక ఆకుకూరల మడులు, బెండ మొక్కలు, వంగ మొక్కలు, దొండపాదులు, కాకరపాదులు అన్నీ ఇంట్లోని మినీ కిచెన్ గార్డెన్ అన్నట్టు ఉండేవి. ఏ రోజు కూరగాయల్ని ఆ రోజు ఇలా ఫ్రెష్గా కోసుకొచ్చుకొని అలా కడిగి ఇలా తరిగి పోపునేసుకునేవాళ్ళు. మా అమ్మ కూడా మా ఊళ్ళో అలా బోలెడు కూరలు పండించేది. పట్టెడంత ఆకులున్న తోటకూర పెరుగు తోటకూర అంటారట దాన్ని. అందులో పెరుగు లేకపోయినా అది బోలెడు ఉండేది మా ఇంటి సందున. అందులో ఉన్నన్ని విటమిన్లు వేరే ఏ ఆకుకూరలోనూ ఉండవట. ఆ విషయం అప్పుడు మాకు తెలియదు. గడ్డిలా మొలుస్తోంది అని అనుకునేవాళ్ళం. అంతెందుకు, బొప్పాయి చెట్టుకు బొప్పాయి కాయలు కాస్తే అది ఒంటికి మంచిది అని తెలిసి చచ్చేది కాదు. వాటి వాసన చూసి అవేవో పిచ్చి కాయలు అని అనుకునేవాళ్ళం. వీటితో కూడా కూర చేస్తారట, కానీ చచ్చేంత వేడి అనేది మా అమ్మ. నా చిన్నప్పుడు మా అమ్మ రోజు పొద్దున్నే మా నాన్నను ఈరోజు కూరేం చేయమంటారు అని అడిగేది. మా నాన్నేమో ఏదో ఒకటి చెయ్యి అనేవారు. ఇంటి యజమాని గనుక అలా భర్తను అడగాలి కాబోలు అనుకుని పెళ్ళైన కొత్తలో నేను కూడా మా వారిని ఒకటి రెండు సార్లు అలా అడిగాను. ఏదో ఒకటి చెయ్యి అని మొదటిసారి, మరోసారి అడిగినప్పుడు రోజు నన్ను అలా అడక్కు, నీ ఇష్టం వచ్చింది ఏదో ఒకటి చెయ్యి అని అన్నారు. అప్పటి నుంచి అడగటం మానేశాను. ఇక పెళ్ళైన కొత్తలో మా అత్తగారింటి పద్ధతులు కొంచెం వేరుగా ఉండటం చూసి మొదట్లో నేను చాలా ఆశ్చర్యపోయేదాన్ని. గోదావరి పరివాహక ప్రాంతంలో ఒక మారుమూల కుగ్రామం మా అత్తవారి ఊరు. భద్రాచలం నుంచి లాంచీలో డుక్కు డుక్కు డుక్కుమని కొట్టుకుంటూ 6 గంటలు ప్రయాణం చేస్తే గాని ఆ ఊరు వచ్చేది కాదు. అదంతా గిరిజనులు ఎక్కువగా ఉండే ప్రాంతం. ఆ ఊరికి కూరలు అమ్మకానికి వచ్చేవి కావు. ఇంట్లో ఏమన్నా కాస్తే ఇక అవే. మా అత్తగారింట్లో బీరకాయలు ఎక్కువగా కాసేవి. అందుకని దాదాపు రోజు బీరకాయ కూరే అన్నట్టు ఉండేది. బొప్పాయి చెట్లు ఉండేవి గనక దాంతో మజ్జిగ పులుసు చేసేవారు. ఆ ప్రాంతంలో ఉండే కోయలు పుట్టగొడుగులు, మష్రూమ్స్ అంటామే, వాటిని తెచ్చి ఇచ్చేవారట. వాటిని నేను మా ఊళ్ళో మా ఇంటి వెనకాల ఎక్కడ పడితే అక్కడ చూసేదాన్ని, కానీ ఎందుకో నాకు ఇష్టం ఉండేది కాదు. అయితే కూరకు వండేవి అవి కాబట, ప్రత్యేకంగా వేరే అదొక పంటలా ఉంటుందట.
పుట్టగొడుగుల్లో బోలెడు విటమిన్స్ ఉంటాయని నాకు ఆ తర్వాత తెలిసింది. ఆ కూర మా అత్తగారు బాగా చేస్తారని విన్నాను, కానీ నేనెప్పుడూ చూడలేదు, తినలేదు. పచ్చిమిరపకాయలు కూడా దొరకకపోయేసరికి ఎండుమిరపకాయలే ఎక్కువ వాడేవాళ్ళు వంటలో. మా అమ్మ వాళ్ళ ఇంట్లో వంటగదిలో నుంచి ఇంగువ పోపు వాసనలు గుమగుమలాడుతూ వస్తే, మా అత్తగారి వంటగదిలో నుంచి ఎల్లిపాయ వేగుతున్న వాసనలు వీధి గుమ్మం వరకు వచ్చేవి. మా అత్తగారి వంట ఆ ప్రాంతమంతా ప్రసిద్ధి అట. ఇంతకు చెప్పొచ్చేదేమిటంటే, ఇన్ని కూరలు కంటపడుతున్నా మనం పొద్దున్న లేస్తే ఏం కూర చేయాలి అని తెగ ఆలోచిస్తామే. అలాంటప్పుడు కూరలు దొరకని ఆ ప్రాంతంలో ఎంత కష్టం అని అనిపిస్తుంది. దేవుడికి కొట్టిన కొబ్బరికాయ చిప్పలు పెసరట్టు మందంగా వేసి దాన్ని ముక్కలు కోసి దాంతో కూర, బొప్పాయి కూర, చిన్న చిన్న ఉల్లిపాయలతో పులుసు, ఇవే ఎక్కువ ఉండేవి అక్కడి వంటల్లో. అందుకని ఈరోజు ఏం కూర చేయాలి అన్న ఆలోచన చేసే పని లేకుండా ఏది దొరికితే అది అన్నట్టు ఉండేది. వంట బాగా చేసే వాళ్ళ చేతిలో ఏ కూర వండినా అది బాగానే ఉంటుంది అని అనిపించేది మా అత్తగారి చేతి వంట తింటే. కూరగాయలు లేకపోవటం అన్న విషయం గురించి మాట్లాడుకుంటుంటే నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పిన కథ ఒకటి గుర్తుకొస్తోంది. చిన్న కథ అయినా భలేగా ఉంటుంది ఆ కథ. అది ఏమిటి అంటే, ఒక పల్లెటూరులోని ఒక ఇంటికి పొద్దుపోయాక వేళ కాని వేళలో ఒక చుట్టం వచ్చాడట. ఇంట్లో కూరగాయలేమీ లేకపోవటంతో అతనికి భోజనం ఎలా పెట్టాలో అర్థం కాలేదట ఆ ఇంటావిడికి. బాగా ఆలోచించాక తెలివైన ఆ ఇల్లాలు మెదడులో ఒక ఆలోచన తళుక్కుమందట. వెంటనే ఇంటి వెనకాల ఉన్న పెరట్లోకి వెళ్ళి ఇంత గడ్డి కోసుకొచ్చి బాగా కడిగి వేయించి ఉప్పు, చింతపండు, మిరపకాయలు వేసి పచ్చడి నూరిందట. భలేగుంది ఈ పచ్చడి, ఏం పచ్చడమ్మా అంటూ లొట్టలేసుకుంటూ తిన్నాడట ఆ చుట్టం. పెద్దగా చదువు సంధ్యలు లేకపోయినా అట్టా ఉండేవి ఆ రోజుల్లో ఇల్లాళ్ల తెలివితేటలు. అలాంటి ఇల్లాళ్లతో సహజీవన సంసారం మగవాళ్లకు కూడా నిశ్చింతగా హాయిగా ఉండేదనుకుంటా. ఇంటి పనులన్నీ పెళ్ళాం సమర్థవంతంగా చేసుకుంటుంటే మొగుడికి నిశ్చింతేగా మరి. అయితే ఎలాగో టాపిక్ డైవర్ట్ అయింది కనుక ముందు మీతో వాగ్దానం చేసినట్టు ఇప్పుడు మన ఇంటి మహారాజులైన మగవాళ్ళ గురించి కొన్ని కబుర్లు చెప్తాను.
మహారాజులు అని ఎందుకన్నానంటే, మనం ఏం కూర వండాలా అని అంతర్జాతీయ సమస్య లెవెల్లో పొద్దున్న లేచిన దగ్గర నుంచి తల బద్దలు కొట్టుకొని అంతగా ఆలోచించి వంట చేస్తే దర్జాగా కూర్చొని తింటారా? తింటే తిన్నారు. వాళ్ళు తింటే ఇల్లాళ్లకు కడుపు నిండినంత సంతోషం అవుతుంది, నిజమే. కానీ అలా నోరు మూసుకొని తినకుండా నోరు మూసుకొని ఎలా తింటారు అని అడగకండి. ఎందుకంటే మాట్లాడకుండా అని ఇక్కడ భావం గనుక. ఏం చెప్తున్నాను? నోరు మూసుకొని తినకుండా సోకరాలు పోతూ, మీరేమంటారో తెలియదు కానీ పర్టిక్యులర్ అనటానికి సూకరాలు పోతూ అని అంటాం మేము. వండిన కూరలకు వంకలు పెడతారండి, అక్కడే ఒళ్ళు మండిపోతుంది. ఈ కూరలో ఉప్పు కారం రెండూ తక్కువే ఉన్నాయి, పచ్చళ్ళలో కారం ఎక్కువైంది, పప్పు పప్పులా కాక పప్పులా ఉండి కంచం అంతా వ్యాపిస్తోంది అంటూ వంకలు పెడతారు. ఇలా అన్నారు కదా అని రేపు వాళ్ళు చెప్పినట్టే చేసినా మళ్ళీ దానికి వంకలే. పక్కింటి ఆమె గోడ మీద నుంచి ఏ కూర ఇచ్చినా అది ఉడికినా ఉడకకపోయినా కూడా బాగుంది బాగుంది నువ్వు ఇలా చెయ్యవే అంటూ తెగ సంబరపడిపోతూ ఉంటారు. పొరుగింటి పుల్లకూర రుచి అన్న సామెత ఇలాంటి మగవాళ్ళని బట్టే వచ్చింది అనుకుంటా. అందుకే మన ఆడవాళ్లకు అసలే కాస్త ఆత్మాభిమానం ఎక్కువ, మాటంటే పడం. మేము చేసిన కూర బాగాలేదని అన్నా మిన్నకుంటామేమో కానీ పక్కింటామె కూరను పొగిడారంటే మాత్రం ఊరుకోం. మీరు జారుగా ఉందని వంకలు పెట్టినా ఆ వేడివేడి పప్పుని తెచ్చి నెత్తిన గుమ్మరిస్తాం అని అనబుద్ధి అయ్యేటంత కోపం వస్తుంది. అయినా పతి అంటే పరమేశ్వరుడు అని పురాణాలు చెప్పినవి చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం గనక ఓపిక పడుతున్నాం అని మనసులోనే పళ్ళు కొరుక్కుంటాం. కోపం వచ్చిందంటే రాదండి మరి. మా ఫ్రస్ట్రేషన్కి కారణం ఏంటంటే, ఏ ఇంట్లోనైనా ఇంట్లో ఐదుగురు మనుషులుంటే ఐదుగురికి 5 రకాల రుచులు. క్యాబేజీ కూర చేస్తే, అబ్బే క్యాబేజీ చేసావేంటి, ఏం బాగుంటుంది ఇది అంటారు మొగుడు గారు. వంకాయ కూర చేస్తే, వంకాయ వేడమ్మాయ్ అది చేయకు అంటారు మా అత్తగారులు. పిల్లలకు పప్పు కావాలి, పచ్చళ్ళు వేలేసి ముట్టరు, కారం అంటారు. మసాలా కూరలు, వెజిటబుల్ బిర్యానీలు చేస్తే మాత్రం ఎగబడి ఎగబడి తింటారు. మా పెద్దోడికి ఎక్కడ అలవాటైందో ఎలా అలవాటైందో కానీ చికెన్ కర్రీ సూపర్ ఉంటుంది మమ్మీ అంటాడు. మాది శాకాహారుల కొంపని తెలిసి కూడా.
నాకేమో మసాలా కూరల వాసన కూడా పడదు. ఇంతమందికి ఇన్ని రకాల రుచులైతే అందరినీ ఒకేసారి ఒకే కూరతో తృప్తిపరచటం అనేది సాధ్యమయ్యేది కాదు కదా. అందుకే రోజు పొద్దున పక్క మీద నుంచి లేవగానే ఇవాళ ఏం కూర చేయాలి అన్నది ఒక యక్ష ప్రశ్న అయి వచ్చి కూర్చుంటుంది మా ముందు. చిక్కుడు, బిన్నీసు వంటి కూరలు చేయాలంటే రాత్రికే వలిచి జిప్లాకర్ కవర్లో వేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయ కూరని ఆ తొక్కల కూర ఎందుకు చేస్తావు మమ్మీ అంటాడు మా చిన్నోడు. అది తొక్కల కూరట. ఇలా చెప్తూ పోతే ఇంకా చాలా ఉన్నాయిలేండి, ఎన్నని చెప్పను. అయినా మీ అందరికీ కూడా ఇవన్నీ రోజువారీ అనుభవాలే అనుకోండి. ఏదో జోగి జోగి రాసుకుంటే అన్న సామెతలా మా ఆడవాళ్ళం కలిస్తే అందులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నా సరే ఈ ముచ్చట్లే వస్తాయి. వంట చేసే మగవాళ్ళుంటే కనీసం మన పక్కన కూర్చుని చిక్కుడుకాయలు వలిచే మగవాళ్ళన్నా ఉంటే మన కష్టం సుఖం వాళ్లకు కొంతైనా తెలిసేది. ఏమనుకుని ఏం లాభం లేండి ఆడపుటక పుట్టాక. ఇక ఉంటానండి. లంచ్లోకి ఏం కూర చేయాలో దాని గురించి ఆలోచించాలి నేను. మీకు వంట పనులు ఉంటాయి కనుక మహిళా శ్రోతలు ఇక ఉందాం మరి. పురుష శ్రోతలు ఈ కబుర్లు విన్నాకైనా మా కూరలకు వంకలు పెట్టడం మానేస్తారుగా. మానేసినా మానేయకపోయినా మొత్తానికి ఇంతసేపు ఓపికగా ఈ నా ముచ్చట్లను విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.